Hi viewers, welcome to my channel Bhavi Sri. ఈరోజైతే మేము మీ ముందుకి ఒక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈరోజు మేము సాటర్డే రోజు పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే వెళ్ళాం. నేను, మా అన్నయ్య, మా వదిన, మా అమ్మాయి. ఇలా ఆటోలో అయితే 11 అయిపోయింది మేము బయలుదేరేటప్పటికే లేట్గా. ఇక్కడ నుంచి జూబ్లీ హిల్స్ మాకు 7 కిలోమీటర్స్ అయితే వచ్చింది. కానీ ట్రాఫిక్ చూశారు కదా, ఇలా ట్రాఫిక్లో చాలా దూరం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఏరియా అయితే ప్రశాంతంగా ఉంది. ఈ ట్రాఫిక్ తిప్పలు అయితే తప్పవు కదా ఈ హైదరాబాద్లో అయితే. అలాగా మొత్తానికి 11కి స్టార్ట్ అయ్యామన్నాం కదా, హైటెక్ సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయిన వెంటనే మనకి శిల్పారామం అయితే కనిపించేసింది. మీలో ఎంతమంది శిల్పారామం వెళ్ళారు? నేనైతే అసలు వెళ్ళలేదు, ఈసారి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఇదే మాట ఎంట్రన్స్. అలా శిల్పారామం చూసేసుకుంటూ నెక్స్ట్ ఇంకా సైబర్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈరోజు మొత్తం హైటెక్ సిటీ అంతా ఈ ఆటోలోంచే కవర్ చేసేసాము. ఇలా చూసారు, ఇక్కడ కూడా మళ్ళీ ట్రాఫిక్కే. ఎంత మెట్రో, ఎన్ని ఫ్లైఓవర్స్ వచ్చినాయి, ట్రాఫిక్ అయితే మనకి ఇందులో ఇరుక్కోకుండా అయితే మనం వెళ్ళం కదా. ఫైనల్గా సైబర్ టవర్స్ కూడా చూసేసి, సైబర్ టవర్స్ కూడా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే మేము ఎంటర్ అయిపోయాము. చూసారా, మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఎంట్రన్స్లో ఇలా ఆర్చ్ ఉంటుందన్నమాట. ఇక్కడే మేము ఎంట్రన్స్లోనే దిగిపోయామన్నమాట. ఎందుకంటే అక్కడికే చాలా వెహికల్స్ అవి అయితే ఉన్నాయి. మళ్ళీ వీటన్నింటినీ తప్పించుకునే ఆటోని అక్కడ దాకా తీసుకెళ్ళి టైం వేస్ట్ అని చెప్పి ఇక్కడ దిగిపోయి ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా చూడండి ఆటోలు, కార్లు అన్నీ, జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఈ ఎంట్రన్స్లోనే మనం వెళ్తున్నప్పుడే ట్యాప్స్ అవి ఉంటాయి. అక్కడ కాళ్ళు అయితే కడిగేసుకున్న తర్వాత ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి అయితే వచ్చి ఆ తర్వాత మేము కాళ్ళు అయితే కడుక్కున్నాము. నెక్స్ట్ ఇంక ఇక్కడే కొబ్బరికాయ కూడా తీసేసుకున్నాము. 30 రూపాయలు మాట కొబ్బరికాయ తీసుకుని ఇక్కడే ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ మాట. ఇక్కడైతే కొట్టేసాము. ఒక కొబ్బరికాయ కొట్టేసి ఒకటి ఇక్కడ వదిలేసి ఒక కొబ్బరి చిప్ప ఒకటి అయితే మనతో తీసుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ మేము ఉత్తర ద్వారం నుంచి అయితే ఎంట్రీ లోపలికి వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. మేము వచ్చింది హాలిడేస్ టైము, అందులో సాటర్డే అందరికీ సెలవు ఉంటుంది కదా, చాలామంది జనం అయితే ఉన్నారు. మేము ఇలా ప్రదక్షిణ చేసుకున్నాము. ఇక్కడికి నేను థర్డ్ టైం అన్నమాట రావడం. ఇది వరకు అయితే పెళ్లి కాకముందు ఒక్కసారి, మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్తో ఒకసారి, మళ్ళీ ఇప్పుడు మా అన్నయ్యతో థర్డ్ టైం అన్నమాట. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇక్కడ బోనాలు సమర్పిస్తారంట బోనాల టైంలో అదిని. ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్న తర్వాత లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. నాకైతే చాలా బాగా అయింది దర్శనం. మేము లైన్ కూడా చూసుకోలేదు, ఇంకా అలా వెళ్ళాము. వెంటనే దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారు చాలా అయితే బాగున్నారు. మీకైతే చీకట్లో కనిపించట్లేదు కానీ మాకు బాగానే కనిపించింది. ఇక్కడ కానుకలు కూడా సమర్పించిన తర్వాత కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోవాలి కదా గుళ్ళో. అలా కూర్చున్న తర్వాత ఇక్కడ చూడండి, జనాలందరూ కాయిన్లతో కుస్తీ పట్టేస్తున్నారు ఏంటనుకున్నారా? అందరికీ తెలిసిందే కదా, పెద్దమ్మతల్లి టెంపుల్లో ఇలా కాయిన్ నిలబెట్టి ఆ కాయిన్ నిలబెట్టిన తర్వాత మన మనసులో కోరుకుంటే అది నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం కదా. ఈసారి మనం కూడా తగ్గేదే లేదని చెప్పి నేను మా అన్నయ్య కూడా నిలబెట్టాము. మావి కూడా నిలబడ్డాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇది చూసేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. మా అన్నయ్య అయితే ప్రసాదం తీసుకుంటాను, మీరు వెళ్ళి దర్శనాలు చేసుకోండి మిగతా గుడి దగ్గర అన్నారు.
ఇక్కడ ఏంటంటే నాగదేవత గుడి, అలాగే పక్కగా దీని పక్కనే గణపతి, సరస్వతి, లక్ష్మీదేవి గుడి కూడా ఉందన్నమాట. అక్కడికి ఇక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. మా అన్నయ్య కూడా చాలా టైమ్స్ వచ్చాడు కాబట్టి తను నేను ఎలాగో ప్రసాదం తీసుకొస్తాను, మీరు వెళ్ళి దర్శనం చేసేసుకోండి అంటే ఇక్కడ రావి చెట్టుకు కూడా ప్రదక్షిణలు అయితే చేసేసి ఇంకా గణపతి దేవాలయంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి మీకు చూపిస్తాను, ఇదే పక్కనే ఉంది కదా, ఇది అయితే నాగదేవత గుడి, ఇది మాట గణపతి దేవాలయం. మొదటగా లక్ష్మీదేవి, మధ్యలో గణపతి, పక్కన సరస్వతీదేవి అయితే ఉంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంక ప్రసాదాలు అవి తినేసి మళ్ళీ అయితే ఆటో ఎక్కి బయలుదేరిపోయాం. మళ్ళీ ఎక్కడికి అనుకుంటున్నారా, ఆత్మారాముడిని సంతృప్తిపరుద్దామని. దైవ దర్శనం అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ తిండి తిప్పల కార్యక్రమానికి అయితే బయలుదేరాము. మా అన్నయ్య అయితే రెస్టారెంట్కి వెళ్దాం అనేసరికి ఇంకా అక్కడికైతే బయలుదేరాము. మేము ఈరోజు అయితే డిసైడ్ అయిపోయాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళకుండా ఇలా తిరుగుదామని. సో కేబుల్ బ్రిడ్జ్ అది కూడా చూసేసాము. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే అన్నిటినీ ఆటోలోంచి చూసేసి బాయ్ బాయ్ అయితే చెప్పేస్తున్నాం. ఇలా హైటెక్ సిటీలోకి వచ్చాం కదా, ఇక్కడ కుమారి ఆంటీ భోజనం పెడతారు కదా, అది కూడా కనిపించింది. కానీ వీడియో తీద్దాం అనేసరికి వెంటనే ఇంకా వెళ్ళిపోయిందన్నమాట. సో ఇదేమాట మేము వెళ్ళిన రెస్టారెంట్ అయితే అద్భుతాహారం, సూపర్ ఉంది, ఫుడ్ బాగుంది, అలాగే రెస్టారెంట్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇలా అయితే ఇంకా రెస్టారెంట్ దగ్గరికి వచ్చి లోపలికైతే ఎంటర్ అయిపోయాం. అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇలా లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత నాకు వచ్చేటప్పుడు అయితే వీడియో తీయడం కుదరలేదు, వెళ్ళేటప్పుడు అయితే తీసాను. ఇక్కడ మేము లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు అసలు ప్లేస్ ఖాళీ లేదన్నమాట, అందుకని లోపలికి వెళ్ళి కూర్చున్నాం. ఇక్కడ చూసారా ఈ కంచాలు వీటన్నిటిని చూస్తే నాకు ఒక డౌట్ అయితే వచ్చేసింది వెంటనే, ఇంత బరువుగా ఉన్నాయి ఇవన్నీ ఇత్తడివి కదా, ఎలాగ క్లీన్ చేస్తారో ఏంటో అని అనిపించింది. సూపర్గా ఉన్నాయి నాకైతే, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేమైతే చిట్టి ముత్యాల పలావ్, అలాగే కాజు కర్రీ, సలాడ్ అలాగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇంకా స్టార్టర్స్ ఏం ఆర్డర్ చేసుకోలేదు. Ice cream, mango ice cream, strawberry ice cream, chocolate, caramel, ఇలాగ మా అమ్మాయి మాక్టైల్ కూడా ఆర్డర్ చేయమంది. మొత్తం ఇవన్నీ అయితే కుమ్మేసి ఇంకా తిన్నదంతా అరిగేదాకా మాల్కి అయితే వచ్చాం మళ్ళీని. ఇనార్బిట్ మాల్ మాట పక్కనే ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చి ఓన్లీ విండో షాపింగ్ అనుకోండి, మేమైతే ఏం షాపింగ్ చేయలేదు. మొత్తం అన్నీ చూసేసి మా అమ్మ ఏమైనా కొనమంటే ఇది వద్దు అది వద్దు అని చెప్పి దాన్ని తప్పించేసి మొత్తానికైతే ఇలా అయితే తిరిగాము. యాక్చువల్ మా ప్లానింగ్ ఏంటంటే ఈ మాల్ దగ్గర నుంచి ఇవి ఉంటాయి కదా, ఇందాక కేబుల్ బ్రిడ్జ్ చూపించాను, అక్కడికి వెళ్దామని. మళ్ళీ చూడండి మా అమ్మాయి ఇలా మేకప్ల దగ్గరికి వచ్చి నేను వేయించుకుంటాను ఒకసారి మేకప్ అంటుంది. మళ్ళీ అది వద్దని చెప్పి కిడ్స్ సెక్షన్కి మొత్తం ఇవన్నీ అయితే తిరిగాము. అదే చెప్తున్నాను కదా, కేబుల్ బ్రిడ్జ్కి వెళ్దాము, ఇప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా, ఈవినింగ్ టైంలో మంచిగా లైటింగ్ అది పెడతారు, అది చూద్దామని అయితే అనుకున్నాం. కానీ మాకు ఈ మాలు ఇవన్నీ తిరిగేటప్పటికే ఓపిక అయితే అయిపోయింది. సరే నేను ఆల్రెడీ చూసేసాను కేబుల్ బ్రిడ్జ్ ఇది వరకు, మా వాళ్ళు చూశారు, ఇంకెందుకులే ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి ఇంక మళ్ళీ ఇక్కడ అంతా తిరిగేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. షూస్, చెప్పులు మొత్తం అన్నీ, హ్యాండ్ బ్యాగ్స్ మనకు కావాల్సినవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే చూసేసుకున్నాము అటు ఇటు తిరిగి. చెప్పాం కదా, తిన్నది అరిగే వరకు మొత్తం అయితే తిరిగేసాము. ఇంకా అలసిపోయి ఫైనల్గా అయితే ఇంకా ఇంటికి బయలుదేరదా పోదామని ఇంక ఇంటికైతే బయలుదేరాము. ఇలా అయితే ఒక్కొక్కటి చూసుకుంటూ వేటికేం ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం అంతా చూసేసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే ఎగ్జిట్ అయిపోయి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇలాగా వాటర్ ఫౌంటైన్లా ఉంది. చక్కగా పిల్లలు అయితే సరదా పడతారు కదా అని మా అమ్మాయికి చూపిద్దాం కదా అని ఇక్కడికైతే వచ్చేసాము. ఈ వాటర్లో ఏంటంటే బల్బులు ఉన్నాయి, అవి కలర్స్ వెలుగుతూ అది కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఫైనల్గా ఇదంతా చూసేసి ఇంకా బయలుదేరన్నమాట. అప్పటికే చాలా అలసిపోయి ఉన్నాము. ఇంకా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా వేరే ప్లేసెస్కి ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. ఇదే మాట ఇనార్బిట్ మాల్. మళ్ళీ ఆటో ఎక్కేసి మా ప్రయాణం అయితే సాగించేసాము. ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ దీంట్లోంచి మాకు దారిలో అన్నీ కనిపించాయి. ఐకియా, ఏఎంబి మాల్ ఇవన్నీ కూడా. ఈసారి ఐకియాకి ఒకటి, శిల్పారామం ఇవన్నీ ఉన్నాయి. వాటికి కూడా ఒకసారి మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు అందరికీ చేరి నాకైతే సపోర్ట్ అయితే వస్తుంది. ఇలా ఐకియా కూడా చూసుకుంటూ దానికి కూడా బాయ్ బాయ్ చెప్పేసుకుంటూ ఫైనల్గా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయాం. తప్పకుండా అయితే లైక్ చేయండి. Okay friends, bye.